Hello everyone, welcome back my channel. ఈరోజు అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు.
ఏటవుతుందా?
నేనైతే ఈరోజు తనలో చూసారు కదా, తోటకూర అయితే వేర్లతో సహా మొత్తం పీకేస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలా గుబురుగా వచ్చేసింది తోటకూర. వచ్చిన చిన్న మొక్కకే విత్తనాలు స్టార్ట్ అయ్యి అసలు ఏం చేయాలి అలా స్టార్ట్ అయితే మీకు ఏమన్నా తెలిసే విత్తనాలు స్టార్ట్ అయిపోయినాయి కదా, అది మొక్క చిన్నగా ఉన్నప్పుడే ముదిరిపోయినట్టు అనిపిస్తుంది, టేస్ట్ ఉండదని చెప్పి మొత్తం తీసేస్తున్నాను అనమాట. వేర్లతో సహా లాగేస్తున్నాను. ఆల్రెడీ మీకు ఒకటి కనిపిస్తుంది కదా పెద్ద మొక్క, దానికైతే ఫుల్గా విత్తనాలు వచ్చేసాయి. చిన్న మొక్కలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. అలా అసలు ఎందుకు అవుతుందో కూడా నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. దానికోసం అయితే మొత్తం తీసేస్తున్నాను. అందులో చాలా గుబురుగా వచ్చేసినాయి. ఇంతకు ముందే చూసారు కదా తొట్టుల్లో మనం వేసుకున్న ఆకుకూరలన్నీ కూడా చాలా గుబురుగా వస్తున్నాయి. ఇంకా సమ్మర్ కూడా కదా, పాములు అవి చేరుతాయని చెప్పి భయం వేసింది అనమాట. పిల్లలు ఒకటి బయటే ఆడుతున్నారు, ఇంక అందుకని మొత్తం అంతా తీసేయాలని అనుకొని తీసేస్తున్నాను. ఇదైతే చాలా లేతగా ఉంది ఇప్పుడు కూర, కానీ మనం ఇంకా ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ఉంచినా సరే ఆ విత్తనాల వల్ల అది కూడా చాలా ముదిరిపోయి ఆ కాళ్ళు కూడా పనిచేయవన్నమాట కూరకి, పీచులాగా వచ్చేస్తాయని చెప్పి ఇప్పుడే తీసేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.
అయి ఉంచాల్సిందే. మళ్ళీ అవి హుహు.
తీసేయమంటుంది మొత్తం. అన్ లేకపోతే మనం కట్ చేసాం కదా, వాటిని మళ్ళీ వచ్చి ఉంచుదామంటే ఇది ఇంకా టబ్ ఖాళీ చేసేయమంటుంది.
హ్మ్. ఎందుకు?
ఏమో.
పట్టు.